అందరికీ హాయ్ అండి. సండే రోజు మార్నింగ్ తను వస్తే తనకి కాఫీ పెట్టి ఇచ్చేసాను. మళ్ళీ లక్ష్మికి కూడా కొంచెం కాఫీ పెట్టి, లక్ష్మి వాళ్ళు వచ్చారు కదా, లక్ష్మి కాఫీ పెట్టాను. ప్రియాకేమో కొన్ని పాలు చల్లారిన తర్వాత ఇద్దాంలేని ఇంకా తను వెళ్ళిపోయారు. ఇంకా బాబావారికి పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా సండే అయినా ఇంకా ఏ రోజైనా సరే కంపల్సరీ దీపం పెట్టుకుంటాను కదండి. ఇంకా అందుకే ఇంకా ఆదివారం అయినా పూజ అయిపోయింది. ఇంకా స్వీట్కి కూడా బొట్టు పెట్టేసాను. అందులో అటు చూసి పడుకుంటుంది. దాన్ని కట్టేసాను, ఎందుకంటే ప్రియా ఉంది కదండి, గబుక్కుని దాన్ని ఏమన్నా అంటదేమో అని. దాన్ని ఏం అనదండి, కాకపోతే అది భయపడుతుంది. అందులో అది చిన్నప్పటి నుంచి స్వీటీకి ప్రియా అంటే చాలా ఇష్టం, కానీ అది ఎందుకో కొంచెం భయపడుతుంది. ఇంకా అందుకే దాన్ని కట్టవలసి వచ్చింది. ఇంకా ఇక్కడ ప్రియా చూసారా, దాన్ని బయటికి వెళ్దామన్నాం, అందుకు నేను రెడీ అవ్వడానికి కానీ రెడీ అవుతానని అలాగా దొరుకుతుంది అటు ఇటు. ఇంకా కాఫీ టిఫిన్ అయిన తర్వాత మళ్ళీ కాఫీ పెట్టాను, కొంచెం తనకిచ్చి నేను కూడా తాగేసి స్వీటీకి అన్నం పెడుతున్నానండి. బయటికి వెళ్ళాలనుకుంటున్నాం అందుకోసమని. ఇంకా ముందు రోజు తను క్యాబేజ్ కర్రీ పట్టుకొస్తే అది పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం రైస్ ఉంది, అంటే బయటికి వెళ్తాం కదా అని ఇంకా వంట కూడా చేయలేదు, కొంచెం ముందు ఉంటే అన్నం. అది చూసారా స్వీటీ ఏ కూర అయినా తింటుందండి పాపం ఇష్టంగాను, దానికి అస్సలు ఆలోచించదు. ఇంకా ఏ కూర ఆఖరికి రసం, టమాటా రసం ఉన్న చట్నీ అయినా సరే తింటుందండి తినిపిస్తే. మామూలుగా అయితే ఏమన్నా అయితే తినవు నాన్ వెజ్ పెడితే, కానీ మా స్వీటీ అలా కాదు. అందుకే నాకు అసలు ఇబ్బంది అనిపించదు. కాకపోతే బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం అంటే 2 డేస్ అలా ఉండాలంటే కష్టం, కానీ మామూలుగా అయితే పెద్ద కష్టం అనిపించదు, బాధ అనిపించదు అండి. ఎందుకంటే దానివల్ల అసలు మాకు ఇబ్బంది ఉండదు కూడాను. నేను తినిపిస్తేనే నాకు దానికి కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అది కూడా అంతే, నన్నే తినిపించమని అడుగుతుంది. ఇంకా అన్నం పెడుతున్నాను అనేసరికి రెడీ అవుతుందండి కూర్చొని. ఇంకా అన్నం పెట్టి ఒకవేళ తినమని పెట్టాను అనుకోండి, అటు ఇటుకు 2 ముద్దలు తిని వదిలేస్తుంది, నా వంక చూస్తూ ఉంటుంది తినిపించమని. అదేదో నేనే తినిపించేస్తే కూడా ఉండదు కదా, అందుకనే దానికి అన్నం పెట్టేసాను. పెట్టేసాక ఇదిగోండి దిగింది. వాటర్ తాగమంటే తాగట్లేదు, వర్షాలు పడుతున్నాయి కదా. మామూలుగానే అది తాగదండి వాటర్, ఇంక వర్షం పడితే ఇంక అసలు వాటర్ కనీసం ఒక కొంచెం కూడా ముట్టుకోదండి, చుక్క కూడా తాగదు. అందుకనని కొంచెం పాలు వేసాను, ఎందుకంటే ముందు రోజు కూడా తాగమంటే వాటర్ తాగలేదు. ఇంకా పాలన్నా తాగితే కొంచెం దానికి బాగుంటుంది కదా అని ఇంకా పాలు వేసాను, తాగుతుందని చూస్తే ఇదిగోండి ఇక్కడ ఈ చేసే పని ఇది చేస్తుందన్నమాట. కొంచెం ఎండ వస్తుందిలేండి, అంటే వర్షం అంత ఎక్కువ పడట్లేదు, ఏదో చిరుజల్లు పడినట్టు పడుతుంది. ఇంకా పాలు తాగుతూ తాగవా అని గసిరితే మాత్రం అప్పుడు పాలు తాగుతుంది అది. ఇంకా పాలు తాగుతుంది కదా, ఇంకా మేము కూడా దాని పని అయిపోయిందిలేండి. ఇంకా నాకు దానితో నైట్ వరకు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే మళ్ళీ నైటే అన్నం అడుగుతుంది. ఇంకా అప్పుడు వచ్చిన తర్వాత నైట్ వంట చెయ్యాలండి. ఇంకా ఇప్పుడైతే బయటకు వెళ్ళాలనుకుంటున్నాం కదా భోజనాలకి, ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత ఇంక నైట్ చేద్దాము, ఇంకా అప్పుడు పెడితే ఇంకా గొడవ ఉండదండి, అడగదులేండి నైట్ వరకు. ఇంకా ఇప్పుడు కడుపు నిండా అన్నం తినేసుకుని పాలు తాగిస్తుంది అనుకోండి, ఇంకా మళ్ళీ నేను పెట్టే వరకు ఇంకా అడగదు, ఇంకా అలాగే ఉంటుంది. మేము బయటకు వెళ్ళి వచ్చినా సరే ఇంకా ఏడవదు అరవదండి, సైలెంట్గానే ఉంటుంది. కాకపోతే అక్కడ ఏదన్నా నా చున్నీ ఏమన్నా కనిపించింది అనుకోండి, అది తీసుకొని పక్కన పెట్టుకొని చూస్తూ ఉంటుంది వచ్చే వరకును. ఇంకా లక్ష్మి కూడా రెడీ అయిపోయింది. ప్రియా రెడీ అవ్వడానికి కానీ వెళ్ళింది, నేను కూడాను ఫ్రెష్ అయిపోయాను. కాకపోతే డ్రెస్ వేసుకున్నాను, నేను డ్రెస్ వేసుకుందాం కదా అని, కానీ డ్రెస్ వేసుకున్నాను కానీ ఆలోచిస్తున్నాను నేను శారీ కట్టుకుంటే బాగుంటుందేమో డ్రెస్ వేసుకొని అన్నట్టుగా డ్రెస్ వేసుకున్నాను. కానీ మళ్ళీ శారీ కట్టుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళేది ఓనీ ఫంక్షన్కి. సరే మరి డ్రెస్లో ఏమి వెళ్తాను, ఎక్కువ వేసుకునేదే డ్రెస్సులు, ఇంకా సరే అని శారీ అన్న కట్టుకుందామని సరే తర్వాత మార్చుకోవచ్చు అని మళ్ళీ ఇలాగే బట్టలు బయటకు వెళ్ళేటప్పుడు ముందు వేసుకునేదేమో ఒకటి అవుతుంది, మళ్ళీ తర్వాత మార్చుకునేది ఇంకొకటి అవుతుంది. మళ్ళీ ఆ బట్టలన్నీ ఐరన్ మళ్ళీ మడతలు పెట్టుకోవడం, ఐరన్ చేసుకోవడం, ఇలా టైం సరిపోతుంది అండి. బయటికి వెళ్తే మాత్రం మళ్ళీ బట్టలన్నీ బోల్డ్ వచ్చేస్తాయి. మళ్ళీ మొన్నే బోల్డ్ బట్టలు ఉతికానండి, వాషింగ్ మిషన్లో వేసాను, మళ్ళీ చేతితో వాష్ చేసాను, మళ్ళీ మామూలు అయిపోయినాయి బట్టలు. కానీ ఐరన్ చేయాలనుకుంటున్నాను కానీ కుదరటం లేదు, చెయ్యాలి. ఇంకా ఈ 2 రోజులు అయిపోయిన వాళ్ళని ఇంకెప్పుడు కూడా కుదరదు. వినాయక చవితి ఒకటి వచ్చేస్తుంది కదా, ఇంకా ఎన్నో రోజులు లేదు. మళ్ళీ కొంచెం క్లీనింగ్ అని ఈ పనులు ఒకటి ఎక్కువ ఉంటాయి కదండి, ఆ పనులు అయిపోయిన తర్వాత ఇంకా వినాయక చవితి వెళ్ళాక అప్పుడు బట్టలు ఐరన్ చేసుకుంటాను. అదేంటో ఈ మధ్యకాలంలో అస్సలు ఐరన్ అంటేనే అవ్వట్లేదండి. ఇంతకుముందు అయితే చక్కగా వారానికి ఒకసారి 1 వీక్ అలా పెట్టేసుకునేదాన్ని ఐరన్ చేయటం. ఇంక ఈసారి అన్న టైం మార్చాలండి, మరి ఇన్ని రోజులు అయితే ఎక్కువ అయిపోతున్నాయి కూడా బట్టలు ఐరన్ చేయటానికి చాలాను. నా హెయిర్ ఊడిపోయి మరీ సన్నగా అయిపోయింది చూసారు, జడ వేసుకోవడానికి అస్సలు కుదరటం లేదు. అందుకే కొంచెం జడ అదేంటి అల్లినా సరే కనిపించట్లేదు, ఇంకా క్లిప్ పెట్టేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితేనా చక్క జడ అల్లుకుండేదాన్ని, ఇప్పుడు జడ అల్లినా సరే అది రావట్లేదు, మరీ సన్నగా అయిపోయి. ఇంకా అందుకే సింపుల్గా హెయిర్కి క్లిప్ పెట్టేద్దాం కదా అని ఇంకా తల అది దువ్వుతున్నాను. ఇంకా మళ్ళీ ఎలాగ మార్చాలి కదా, ఇంకా అందుకే మామూలుగా తలకు స్నానం చేసాను కదా కొంచెం ఆరుతుంది కదా అని ఇంకా అలాగా ముందు చిక్కి తీసేసి వదిలేస్తున్నాను. ఇంక మళ్ళీ శారీ వేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి క్లిప్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మామూలు పెట్టేస్తున్నాను. ప్రియా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అది రెడీ అయిపోయిందంటే ఇంకా పాప మా స్వీట్ అయితే అలా చూస్తూ ఉంటుంది, ఎక్కడికో వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి ఫుడ్ పెట్టేసి అని చూస్తుంది. లేదులే మళ్ళీ వచ్చేస్తాం తొందరగా, నీకు వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొస్తామని చెబితే అది అలా చూస్తూ ఉంటుంది.
ఈలోపు తను వచ్చారండి గేటు దగ్గరికి. ఇంకా అందుకని గేటు తీయడానికని వెళ్ళాను. చెప్పాను కదండి ఇంకా డ్రెస్ మార్చేస్తానండి అని. నాకు ఎందుకు డ్రెస్ వేసుకోవాలనిపించలేదు, ఇంకా అందుకే శారీ కట్టించుకున్నాను మళ్ళీని. ఈ బ్లౌజ్ లక్ష్మి కుట్టిందండి, వర్క్ చేపించింది. అప్పుడు కూడా వరలక్ష్మి వ్రతానికని తీసుకున్నాం అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. ఇంకా శారీ మీదకి మళ్ళీ బ్లౌజు, శారీకి సేమ్ అదే కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, క్రీమ్ కలరు. కాకపోతే నాకు అది ఇష్టంగా అదే నచ్చలేదు. అప్పుడు మళ్ళీ లక్ష్మితో అంటే వేరే బ్లౌజ్ తీసుకొని తను ఆ వర్క్ అది చేపించింది. వర్క్ చేపించి మళ్ళీ అలాగా బ్లౌజ్ కుట్టింది మాట అండి తను. కానీ బాగుంటుందండి వర్క్ అది. మామూలుగా వర్క్ చేసి నెక్ మోడల్ అవి తెప్పించుకొని అలాగా 2-3 బ్లౌజెస్కి వేసుకున్నాను. కానీ అవి అయితే కొంచెం ఊడిపోతున్నాయి, స్టోన్స్ అవి ఉంటాయి కదా. ఇది అదే ఇలాగైతే ఇంకా అసలు వాడడానికి కూడా ఓడవేయండి. మనం ఎలా కుట్టిచ్చేస్తారో వర్క్ చేసి సేమ్ ఎన్నిసార్లు అయినా వాష్ చేసినా సరే మనం వేసుకున్న అలాగే వర్క్ ఉంటుంది. మగ్గం వర్క్ కదా, నాకు చాలా బాగా నచ్చింది. వేరే బ్లౌజ్కి కూడా ఇలాగ చేయించుకోవాలి, చూస్తాను కుదిరితే వేయించుకుంటాను. ఇంతకుముందు అయితే కొంచెం కాస్ట్ తక్కువ తీసుకున్నారండి. అలా ఆ బ్లౌజ్కి 2000 అయింది. ఇంకా మరి ఇప్పుడైతే ఇంకో 1000 అంత అవుతుంది ఎక్స్ట్రా. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా. సరే ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాంలే ఇంకో బ్లౌజ్కి. మన అమ్మగారు కూడా అన్నారు ఒక బ్లౌజ్ మగ్గం వర్క్ చేయించుకోవచ్చు కదా అని. లేదు తర్వాత ఎప్పుడైనా చేయించుకుంటాను అనుకున్నాను. ఇంకో శారీ ఉందిలేండి కొత్తది, అది అలాగే నేను వేసుకోవాలి, ఒకే ఒకసారి వేసుకున్నాను. దాని మీదకి ఏమన్నా మళ్ళీ బ్లౌజ్ తీసుకొని కుట్టించుకోవాలి, వీలు కుదిరితే కుట్టించుకుంటాను, లేకపోతే లేదులేండి. అది ఇప్పుడు అంత ఇంపార్టెంట్మెంట్ కాదు, కానీ ఇంక తర్వాత చూద్దాంలే అన్నట్టుగాను ఆ శారీని పక్కన పెట్టేసాను. ఇంకా లక్ష్మి మేము బయలుదేరాము. బైక్ మీద వెళ్దాం అనుకున్నాం కానీ ఈలోపు చినుకులు పడుతున్నాయండి. అందుకే తను కారు తీసుకొచ్చారు, కారులో వెళ్దాం కదని. ఇది మా ఇంటి దగ్గర ఉన్న స్టేడియం ఎంట్రన్స్ అండి అది. ఇంకా అక్కడి నుంచి మేము అలాగా తీసుకొచ్చారన్నమాట అండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ రోడ్ నుంచి అలా జగన్నాథపురం నుంచి తీసుకువెళ్తున్నారు. అదే అండి జగన్నాథపురం వెళ్ళాలండి ఫంక్షన్కి కూడాను. ఇంకా ఫంక్షన్కి జగన్నాథపురం అంటే అదే అండి తోరంగి అంటారు కదా, అక్కడికి వెళ్ళాలి ఫంక్షన్ హాల్లో ఫంక్షను. సరే అని మీకు కూడా చూపిద్దాం కదా అని. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా జగన్నాథపురం అండి సెంటరు. ఇంకెక్కడ పువ్వులు అవి తీసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, తీసుకుంటాను అన్నారు తను. ఈ లోపేమో ఇంకా తీసుకెళ్ళి అదే అండి ఆఫ్ చేయలేదు కార్ని. ఇంకా సరే అలా అనుకుని ఇంకా అలాగే వెళ్ళిపోయాము. తీసుకోవాలనుకున్నాం కానీ కుదరలేదు. చూసారా వర్షం జల్లు.